Master C V V నమస్కారం. అందరికీ నమస్కారం. రాజయోగి శ్రీ రామకోటయ్య గారి గురించి పోచిరాజు శేషగిరిరావు గారు రాసిన పుస్తకంలో నుంచి తాతగారి గురుదర్శనం గురించిన విశేషాలు, ఆ పుస్తకంలో వాటితో పాటు తాతగారు రాసిన నా మాటలో నుంచి కూడా మనం ఇంతకు ముందు సెషన్లో చదివాం. తాతగారికి ఎలాగైతే తమ గురువు గారిని కలవంగానే జీవితంలో ఒక పునర్జన్మ, ఒక నూతన జన్మ, అదే ఆయన జన్మదినోత్సవం అనేలాగా అదివరకటి శ్రీ రామకోటయ్య గారికి శ్రీ ప్రభాకర శాస్త్రి గారిని కలిసిన తర్వాత రామకోటయ్య గారిలో ఎంత భేదం ఉందో అటువంటి అనుభవమే శ్రీ ప్రభాకర శాస్త్రి గారికి మాస్టర్ సివివి గారిని కలవటం అనే సంఘటనతో జరిగింది. కాబట్టి తాతగారి గురు దర్శనం తర్వాత ఈ సెషన్లో మనం శ్రీ ప్రభాకర శాస్త్రి గారికి జరిగిన యోగానుభూతి, వారి గురు దర్శనం గురించి చదువుకుందాం. రెండింటికి చాలా దగ్గర సంబంధం ఉన్నట్టుగా అనిపిస్తుంది మనకి. ముందుగా గురుస్థుతి. ఇండని కోరి కోరిక నెల్లను ఇచ్చెడి ఎట్టి కేంద్రమై, పొండని రోగబాధలను పోవగద్రోలెడునట్టి వైద్యుడై, రెండని యోగసిద్ధులను రమ్మని పిల్చెడి ఎట్టి యోగి అయి, దండము పెట్టువార్ల ఎదంగల భక్తికి మెచ్చి ఎప్పుడు నిండిన ప్రేమ ఆదరము నేర్పినవారి తనంతవారిగా ఉండెడి ఎట్లు చేయగల ఉత్సుకతంగల ఎట్టి యొజ్జయై, ఎండని ఆశ ఈసులను ఎండగజేయగజాలు ఎండయై, పండిన బ్రహ్మతేజముక ప్రాకృత రూపము తోడ వెల్గుచున్ ఉండెను తిరుపతిన్ వెనుక ఉన్నది ఇప్పుడు చూడనంతటన్ ఉండును ఎల్లకాలమును ఉజ్వలమై ధృవతారయోయనన్ నిండుగలోని చూపుగల నేతలెరుంగుదిరి ప్రభాకరున్. శ్రీ ప్రభాకరుల వారికి నమస్కరించుకుంటూ వారిలోని మహత్యంలో నుంచి కొన్ని నేను ఇక్కడ చదివాను ఈ పద్యంలో నుంచి. ఇంకొకసారి చూద్దాం. ఇండని కోరు కోరిక నెల్లను ఇచ్చెడి ఎట్టి కేంద్రమై, ఏదైనా ఎవరైనా కోరిక అడిగారంటే ఆ కోరికలన్నీ తీర్చగలరు.
పొండని రోగబాధలను పోవగద్రోలెడినట్టి వైద్యుడై, ఏ రోగబాధనైనా సరే వెళ్ళిపో అనేసి పంపించగల సమర్థవంతమైన వైద్యుడు. రెండని యోగసిద్ధులను రమ్మని పిలిచెడి ఎట్టి యోగి అయి, ఏ యోగసిద్ధులైనా కావాలి అంటే ఆయన తలుచుకున్నారంటే అవి సంభవం అవుతాయి, అన్ని రకాల సిద్ధులు. దండము పెట్టు వారల ఎదంగల భక్తికి మెచ్చి ఎప్పుడన్ నిండిన ప్రేమ ఆదరము నేర్పిన వారి. ఎవరైనా ఆయనకి నమస్కరించారంటే వారి పట్ల ఎంతో ప్రేమతో ఉండి తనంత వారుగా ఉండేటట్లు చేయగల ఉత్సుకతం గల ఎట్టి యొజ్జ. తనకి నమస్కరిస్తే ప్రణత నిజజనాన్ స్వాత్మతుల్యాన్ కరోతి, నాకు దండం పెట్టిన వాణ్ణి నా అంత వాణ్ణి చేస్తాను అనే సామర్థ్యం కల యోగి శ్రీ ప్రభాకర శాస్త్రి గారు అని చెప్పి, ఎండని ఆశ ఈసులను ఎండగజేయగజాలు ఎండయై, మనలో ఎప్పటికీ తరగకుండా ఉండే ఈర్ష్య అసూయలుంటాయే వాటిని ఎండించగలటువంటి సూర్యుడు. పండిన బ్రహ్మతేజం ఒక ప్రాకృత రూపము తోడ వెలుగుచున్, పరిపూర్ణమైన బ్రహ్మతేజం ఒక మనిషి రూపంలో వెలుగుతూ ఉండెను తిరుపతిన్ వెనక. ఇదివరకు తిరుపతిలో ఉండేది, ఉన్నది ఇప్పుడు చూడ అంతటన్, ఇప్పుడు అది విశ్వవ్యాప్తంగా ఉంది ఆ ప్రభాకర తేజం. ఉండును ఎల్లకాలమును ఉజ్వలమై ధృవతారయోయనన్. ధృవతార ఎలాగైతే కాన్స్టెంట్గా ఉంటుందో అలాగే ఎల్లకాలానికి శాశ్వతంగా ఈ తేజం ఇవాళ ఉండి వెళ్ళేది రేపు వెళ్ళేది కాదు, ఎప్పటికీ ఉంటుంది. నిండుగా లోని చూపుగల నేతలు ఎరుంగుదురి ప్రభాకరుడు. ఇది ఎవరికి తెలుస్తుంది అంటే అంతర్దృష్టి కలిగిన ఆ సుదర్శనత్వం కలిగిన వారికి, పరిపూర్ణమైన ఆ దర్శనం ఉన్నవారికి ఈ వాస్తవం తెలుస్తుంది అని తమ ప్రభాకర శాస్త్రి గారి గురించి కీర్తించిన అనేక పద్యాల్లో ఒక పద్యంతో మనం ఈ సెషన్ ప్రారంభిస్తున్నాం. ఈ తాతగారు రాసింది వాళ్ళ గురువు గారి గురించి. ఆకాశజ్యోతి పుస్తకంలో తాతగారు పదమూడో అధ్యాయంలో ప్రభాకర జ్యోతి అని అక్కడ తమ గురువు గారికి వారి గురువు గారి దర్శనం ఎలా అయింది, దాని గొప్పతనం ఏమిటి అనేది చాలా చక్కగా వివరించారు. అది మనం ఇప్పుడు చూసుకుంటున్నాం. పేజ్ నూట అరవై తొమ్మిది నుంచి ఉంది ఇక్కడ. గురుపాదులు శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రుల వారు మనకందరకు ఆకాశ జ్యోతి.
యోగ దీపిక. వారు ఈ విధమైన మంగళకరమైన దీపికగా మారిన యోగ పరివర్తనమును గూర్చి తెలుసుకుందాం. ఆయనలో ఆ యోగ పరివర్తనం ఎలా వచ్చింది అనేది తెలుసుకుందాం. వారు యోగ పరివర్తనము అందిన విధానమును గురించి తెలియజేయు పద్యమును మనము ప్రతిదినము ఆరాధనము చేయదగినట్టిదై ఉన్నది అని ఒక చక్కటి పద్యం ఇక్కడ ప్రభాకర శాస్త్రుల వారు తమ గురువు గారి గురించి రాసుకున్న పద్యాన్ని ఇక్కడ చెప్పారు. దీనికి అర్థం కూడా తాతగారే వారిని వివరించి చెప్పారు. ఆశల్రేపగ అంతరంగపుటరణ్యం అంధకారంబునన్ దాసోహమ్మని చొచ్చితిన్ వెదక అంతర్యామి నాలో ఏదో భాసిల్లెన్ చిరువెల్గు చేర ధనదావమ్మయ్యే ఆ యజ్ఞిలోనే సోహమ్మై నిల్చితిన్ పిదప ఏదీ నా తలం పెయ్యడన్. ఈ పద్యము శ్రీ శాస్త్రి గారు సివివి గారిని దర్శించుకున్నప్పుడు తనలో కలిగిన మార్పు గురించి రాసుకున్న పద్యం. శ్రీ ప్రభాకర శాస్త్రుల వారు వైదిక కుటుంబమునకు చెందినవారు. వారి తండ్రి గారు కూడా శ్రీ శాస్త్రి గారి వల్లనే వేదశాస్త్రములను బాగుగా అధ్యయనము చేసినవారు. శ్రీ శాస్త్రి గారు పూజలు వ్రతములు చేయుటయందు చేయించుటయందును నైపుణ్యము సంపాదించినవారు. తెలుగు సాహిత్యమునందు అసాధారణముగు ప్రజ్ఞ కలవారు. శతావధాని కావ్యకర్త, విమర్శకులు, వ్యాఖ్యానకర్తగా కూడా శ్రీ ప్రభాకర శాస్త్రి గారిని అందరూ ఎరుగుదురు. గొప్ప పండితులు. వారు మహాయోగి పుంగవులను తెలిసిన వారు చాలా అరుదుగా ఉన్నారు. ఆయన గొప్ప పండితుడని తెలిసిన వారు ఉన్నారు, కానీ ఆయన గొప్ప యోగి అని తెలిసిన వారు చాలా తక్కువ మంది. వారిని బాగుగా ఎరిగిన వారే వారు యోగీశ్వరులను ఎరుగుదురు. వారిలో కూడా చాలామంది ఎరుగరు. శ్రీ శాస్త్రి గారు చాలా నిరాడంబరముగా త తమ యోగానుష్ఠానమును సాగించుచుండేవారు. కనుక ప్రత్యేకముగా యోగమిత్రులైన వారు మాత్రమే వారి యొక్క యోగ మహత్తును గురించి తెలుసుకుంటూ ఉండేవారు. శాస్త్రి గారు చల్లపల్లిలో మొదటి విద్యాభ్యాసము పూర్తి చేసిరి. తర్వాత బందరు వద్ద సుప్రసిద్ధ అవధాని శిరోమణులు అయిన శ్రీ చెళ్ళపిళ్ళ వెంకటశాస్త్రుల గారి శిష్యులైరి. ఆ తర్వాత శ్రీ శాస్త్రి గారు మద్రాసుకు వెళ్ళిరి. అచ్చట కెలెట్ హై స్కూల్లో తెలుగు పండితులుగా చేరిరి. ఆ తర్వాత ప్రాచ్య లిఖిత పుస్తక భాండాగారము ఓరియంటల్ మాన్యుస్క్రిప్ట్ లైబ్రరీలో చేరిరి. ఈ విధముగా వారు మద్రాసు విద్యాశాఖలో చేరి లైబ్రరీలో పనిచేయనప్పుడు వారి సాహిత్య ప్రతిభ బాగుగా వికసించి విస్తరించెను. తాటియాకు పుస్తకములను సేకరించి తెచ్చిన వానిని ఆ లైబ్రరీ యందు చేర్చే కార్యక్రమంలో వీరు కొంతకాలము పాల్గొనిరి. ఆ అధిక పరిశ్రమ వలన వారి ఆరోగ్యము క్రమముగా చెడిపోయినది.
మెడ్రాసులో ఉన్న సుప్రసిద్ధ వైద్యులందరూ వారి ఆరోగ్యమును చక్కబరుచుటకు ప్రయత్నించి విఫలులైరి. వారు స్వయంగా ఆయుర్వేద వైద్య కుటుంబమునందు జన్మించిన వారు కనుక వారి నోగ రోగ నివారణమునకు ఆయుర్వేద పద్ధతులు అన్నింటినీ ఉపయోగించి చూసిరి. కానీ అవి ఏవీ పనిచేయలేదు. ఇతర వైద్య ప్రకరణల వలన కూడా వారికి ఎట్టి శాంతి లభించలేదు. మంత్రములు, జపములు, వ్రతములు, యజ్ఞములు మొదలగు యోగ ప్రక్రియలు ఏవీ వారికి తోడ్పడలేదు. కొంచెం మజ్జిగ కూడా జీర్ణం కాని స్థితి వారిలో ఏర్పడింది. జీవితమునందు రుచి గాని ఉత్సాహము గాని పూర్తిగా తగ్గిపోయాయి. ఆశ అన్నదే కొరవడి నిరాశ నిస్పృహలతో నిండిన అంధకారమయమైన జీవిత మార్గంలోనికి వారు వచ్చారు. కనుక ఏ సుఖము కాని ఈ జీవితముపై, ఎటువంటి సుఖము లేని ఈ జీవితముపై వారికి రోత పుట్టింది. హరిద్వారమునకు వెళ్ళి గంగలో ఈ శరీరమును వదిలివేయవలనని భావించిరి. అట్టి అతి దీనావస్థ యందున్న శాస్త్రుల వారికి జీవితమంతా చీకటిమయంగా ఎండిపోయిన అరణ్యము వలె కనిపించెను. ఇది అంతయు శాస్త్రిగారు తమ వ్యాధి నివారణకు చేసిన బహిరంగమైన యత్నము. అప్పటి వరకు శాస్త్రిగారు చేసినవన్నీ బహిరంగమైన యత్నాలు. ఆయుర్వేదం అవనియండి, హోమియో అవనియండి, ఇంకో తొట్టి వైద్యం అవనియండి, ఏదైనా సరే తనకు వెలుపల ఉన్న వ్యాధి నివారణోపాయాలను ఆశ్రయించడం జరిగినది. తనకు వచ్చిన విధముగా తానుగా ప్రయత్నించి తనకు సంభవించిన ఆది వ్యాధులను తొలగించుటకు తానుగా చేయు ప్రయత్నము బహిరంగ సమారాధనము. ఇట్టి ప్రక్రియలు అన్నీ వ్యర్థములైపోయాయి. వారికి ఎలాంటి ఊరటను కూర్పజాలకపోయినవి. అట్టి స్థితి అందుండి, అనగా నిరాశాజనకమగు స్థితి నుండి ఆశాజ్యోతిని అందుకొను విధానమే ఈ పైన మనం చదివిన పద్యం మనకు వర్ణిస్తోంది. చదివాము కదా, ఆశల్రేపగా అంతరంగపు అరణ్యం అంధకారంబునన్ దాసోహమ్మని చొచ్చితిన్ వెదకన అంతర్యామి నాలో ఏదో భాసిల్లెన్ చిరువెల్గు చేర ధనదావమ్మయ్యే ఆ అగ్నిలో నే సోహమ్మై నిల్చితిన్ పిదప ఏది నా తలం పెయ్యడన్. ఇది ఆ లోపలికి వెతుక్కోవటం మొదలుపెట్టినప్పుడు రాసిన పద్యం. మాస్టర్ సివివి గారు కుంభకోణంలో ఆత్మజ్యోతి యొక్క వికాసంలో పనిచేయుచుండెడివారు. వారిలోనికి ఆకాశము నుండి ఒక జ్యోతి దిగివచ్చి వారి అంతరంగమునంతా జ్యోతిర్మయము చేసినది. బ్రాహ్మీయమగు దివ్యతేజము వారి యందు నిండారుకొని తన చుట్టూ ఉన్న వారిపై బ్రాహ్మీయమగు వెలుగులను ప్రసారము చేయుచుండెను. అట్టి వెలుగురేఖ ఒకటి శ్రీ ప్రభాకర శాస్త్రుల వారికి పంతొమ్మిది వందల పదహారులో మద్రాసులో లభించెను. మెడ్రాస్లో మాస్టర్ సివివి గారి శిష్యులైన మీడియములు చాలామంది ఉండేవారు. అట్టి మీడియముల్లో శ్రీ పోతరాజు నరసింహం గారు ఒకరు. వారిని పిఎన్ అనేవారు. ఆ పిఎన్ గారి బావమరిది గారు శ్రీ ప్రభాకర శాస్త్రుల గారిని కలుసుకున్నారు. శాస్త్రి గారి అనారోగ్యమును చూసి జాలిపడి, కుంభకోణము గురువు గారు మాస్టర్ సివివి గారు, వారి శిష్యులు మా బావగారు పిఎన్ గారు, వీరు మరికొందరు కలిసి కుంభకోణం తరచూ వెళ్తూ ఉంటారు. అచట ప్రార్థనలకు వెళ్ళిన వారి ఆరోగ్యము వెంటనే చక్కబడుతూ ఉంటుంది. కనుక మీరు కూడా కుంభకోణం వెళ్ళండి అని సలహా ఇచ్చారు. శ్రీ కొత్త వెంకటేశ్వరరావు గారు ఎలాగైతే తాతగారికి సహాయం చేశారో, శ్రీ పిఎన్ గారు ప్రభాకర శాస్త్రి గారికి ఆ విధంగా సివివి గారి దగ్గరికి వెళ్ళటానికి కారకులయ్యారు. ఆ సలహాను అంగీకరించి ప్రభాకర శాస్త్రులు గారు కుంభకోణం వెళ్ళుటకు నిశ్చయించుకున్రి. అట్టి నిశ్చయము వారిలో నెలకొనిన క్షణము నుండి వారి మనస్సుకు శాంతి లభించెను. శరీరమునందు ఒక సంతృప్తికరమైన హాయి లభించెను. జీవితమును గురించిన నిరాశ తొలగిపోయి దాని స్థానములో ఆశ ప్రత్యక్షమై ఉత్సాహము లభించెను. వారు కుంభకోణమునకు ప్రయాణమై ఎగ్మూరు రైలు స్టేషన్కు వెళ్ళిరి. అచ్చట రైలు స్టేషన్ వద్ద లైబ్రరీ అసిస్టెంటు క్యూరేటర్ గారు కనిపించిరి. అప్పటికి శాస్త్రి గారు ఆఫీసుకు వెళ్ళుట మానివేసి పది రోజులైంది. సెలవు కూడా పెట్టలేదు. హరిద్వారం వెళ్ళి పూర్ణమగు సెలవు తీసుకొనగోరిన వారు కనుక శాస్త్రి గారిని చూసి ఆ ఉద్యోగి ఎంతో బాధపడి సానుభూతి ప్రకటించారు. అప్పటి వరకు ఎవరికీ శాస్త్రి గారి మీద ఆఫీసులో సదభిప్రాయం లేదు. ఎప్పుడూ సెలవులు పెడుతూ ఉంటాడు, ఇంకొకసారి సెలవు పెడితే ఇంక ఉద్యోగం మానివేయవచ్చు అనేలాగా అనే పరిస్థితి. సెలవు చీటీ మీద సంతకం చేయించుకుని శాస్త్రి గారిని కుంభకోణం తప్పక వెళ్ళవలనని ప్రోత్సహించిరి. శాస్త్రి గారు అనారోగ్యం వలన ఆఫీస్కు సరిగా వెళ్ళేవారు కాదు. అందువలన ఆఫీసర్లకు శాస్త్రి గారి మీద చాలా కోపం. వారిని ఉద్యోగం నుండి తొలగించుటకు వేచి ఉండ్రి. అట్టివారు ఎంతో సానుభూతితో ఆదరించి కుంభకోణముకు వెళ్ళమని ప్రోత్సహించుటే మహాకుంభకోణము. ఆ జరగటమే చాలా ఆశ్చర్యం. రైలు ప్రయాణము ప్రారంభమైన తర్వాత శ్రీ శాస్త్రి గారికి ఎంతో ఉత్సాహము ధైర్యము వచ్చి చేరుకున్నాయి. ఈ భావమునే శ్రీ శాస్త్రి గారు పైన ఉదహరించిన పద్యములో మొదటి వాక్యమునందు పొందుపరిచిరి. ఆశల్రేపగా అంతరంగపుట అరణ్యం బంధకారంబునన్ దాసోహమ్మని చొచ్చితిన్ వెదక అంతర్యామిని. నిరాశాజనకముగా ఉన్న అదివరకటి చీకటిమయ జీవితంలో, ఎండిపోయిన అడవి వలె ఉన్న జీవితంలో శుష్కించిపోయి ఉన్నాను. అట్టి స్థితి నుండి శాస్త్రి గారు తేరుకున్నారు.
కుంభకోణం కుంభకోణం వెళ్ళ వెళ్ళవలనన్న కోరిక తనలో కుదుర్కొనగానే జీవితముపై కొత్త ఆశలు రేకెత్తాయి. బహిరంగమైన ఆరాధనలపైనున్న చూపు తొలగిపోయి దాని స్థానములో అంతరంగ సమారాధనయందు ఆకర్షణ కలిగెను. చూసే విధానం బహిరంగ సమారాధన అన్ని రకాల వైద్యాలు ఆపేసి ఇప్పుడు అంతర్యామిని అంతరంగ సమారాధన వైపుకు దృష్టి మడలి మరలింది. ఆకర్షణ కలిగెను. దృష్టి అంతర్ముఖమయ్యెను. లోపల అంతా చీకటి, ఎండిపోయిన అడవి వలె కనిపించెను. అయినప్పటికీ ఆశ ఉత్సాహము పెంపొందెను. లోపల ఏదో ఒక సర్వేశ్వరుని తేజస్సు ఉన్నది. సర్వాంతర్యామి అయిన సర్వేశ్వరుడు మనలో కూడా ఉన్నాడు. అట్టివానిని వెదకి తెలుసుకొనవలయును. ఈ అంధకారము మధ్యలో చీకటి గర్భమునందు ఆ జగజ్యోతి ఉన్నది. ఆ ఎండిన అరణ్యములో పుష్కలమగు ఉద్యానవనము ఇమిడియున్నది అని శాస్త్రిగారు భావించి తనలో ఉన్న అంతర్యామిని వెదుకుటకు ప్రారంభించిరి. ఆ అంతరంగ జ్యోతిని దర్శించుటకై కుంభకోణమునకు ప్రయాణమై వెళ్ళిరి. కుంభకోణము రైలు స్టేషన్లో దిగునప్పటి మా దిగునప్పటికీ మాస్టర్ సివివి గారి తేజస్సు ఈ శాస్త్రుల గారి మీద పనిచేయుట ప్రారంభమైంది. ఇంకా దర్శనం అవకముందే. రైలు స్టేషన్ నుండి శాస్త్రి గారు ఒక ఎడ్ల బండిలో మాస్టర్ గారింటికి బయలుదేరి. ఆ బండివాడు మాస్టర్ సివివి గారి భక్తుడు. అతడు మాస్టర్ సివివి గారి యొక్క యోగ మహత్తును గురించి శాస్త్రి గారికి విశదీకరించి చెప్పడము మొదలుపెట్టెను. ఆ సంభాషణ వినుట వలన శాస్త్రి గారిలోని మాంద్యము తొలగిపోయి ఉత్సాహము ధైర్యము వచ్చాయి. మాస్టర్ గారిని చూడవలనన్న కుతూహలము పెరిగిన కొలది శాస్త్రి గారిలో ఉన్న బాధలన్నీ ఒక పక్కగా జారిపోచొచ్చెను. మాస్టర్ గారి తేజస్సు అనే మంచితనము శ్రీ శాస్త్రి గారి శరీరంలోనికి దూరివచ్చి నిండుకొనసాగెను. నెగటివిటీ ఒకవైపు నుంచి వెళ్ళిపోతుంటే పాజిటివిటీ ఇంకొక వైపు నుంచి నాలోకి ప్రవేశించి నిండుతోంది అనే అనుభూతి కలిగింది అని చెప్పుకున్నారు శ్రీ శాస్త్రి గారు. ఇప్పుడు మాస్టర్ గారి యందు అపారమగు భక్తి ఏర్పడెను. తనను రక్షించగలవాడు మాస్టర్ సివివి గారు ఒక్కరేనని తెలుసుకొను. అందువల్ల దాసోహం అన్నట్టి భావముతో వినయ సంపన్నతతో మాస్టర్ గారి సన్నిధికి శాస్త్రులు గారు వెళ్ళారు. నీవే తప్ప ఇతఃపరం వెరుగా దాసోహం అని వెళ్ళారు. శ్రీ మాస్టర్ సివివి గారి దర్శనమే ఒక వెలుగు. బాల సూర్యోదయ ప్రభ మన జీవితమును ఆవరించి అంధకారమును అంతటినీ పారద్రోలి జీవితమును వెలుగుబాటగా మార్చుచున్నట్టి వారు మాస్టర్ సివివి గారు.
వారి దర్శనమే ఒక చిరు వెలుగు. ఆ వెలుగు యొక్క దర్శనము వలన శ్రీ శాస్త్రిగారి ఒడలు ఆనందరసముతో నిండి పులకించెను. ఆ భక్తి ప్రపత్తులతో శ్రీ శాస్త్రిగారు మాస్టర్ సివివి గారికి సాష్టాంగ దండ ప్రమాణములు చేశారు. ఇది ఒక ఘట్టము. దానినే వారు పై పద్యమునందు ఇట్లు పేర్కొనిరి. నాలో ఏదో భాసిల్లెన్ చిరువెలుగు. ఆ పద్యాన్నే మొత్తం ఆ అనుభూతి, యోగానుభూతి కింద తాతగారు వర్ణించి ఇక్కడ ఈ ఆకాశ జ్యోతిలో చెప్తున్నారు మనకి. మాస్టర్ దర్శనమే ఒక వెలుగు, ఆయన సన్నిధియే ఒక తేజస్సు. శాస్త్రి గారిలో ఉన్న ఆదివ్యాధులన్నింటినీ పోగొట్టిన పరమ ఔషధం అది. ఆనందమయముగా శాస్త్రిగారి జీవితమును తీర్చిదిద్దిన ఆనందరస ప్రవాహము, యోగ విజ్ఞానవంతునిగా చేసిన యోగ దీపిక అయ్యను. దీని తర్వాత జరిగిన యోగానుభవము మూడవది, చేరెదన దావమ్మయ్యే. ఇది ఒక ప్రధానమగు ఘట్టము. మాస్టర్ సివివి గారి సన్నిధికి వెళ్ళటం, వారి యోగాభ్యాస మందిరంలో కొంతకాలం ఉండటం అనున్నది శాస్త్రిగారి జీవితమునకు ఒక పెద్ద వెలుగు. మాస్టర్ గారిలోని అంతరంగ జ్యోతి యొక్క వికాసము తమ ఉపదేశము ఇనీషియేషన్ ద్వారా మాస్టర్ సివివి గారు తమ బ్రహ్మ వర్చస్సును శాస్త్రి గారికి అందించారు. అది వరకున్న చీకట్లన్నీ తొలగిపోవుటయే కాక ఈ బ్రహ్మవర్చస్సు శాస్త్రిగారి చుట్టూ పెద్ద దావాగ్ని వలె భాసించెను. దావమ్మయ్యను అనగా దావాగ్ని వలె మాస్టర్ గారి బ్రహ్మ తేజస్సు ప్రభాకర శాస్త్రి గారిని వెలిగింపసాగెను. అనగా వారికి సహజముగా ఉన్న ప్రభను ఆవరించిన అజ్ఞాన అంధకారము తొలగిపోయింది. ఆదివ్యాధులుగా బాధించే తెరను, ముసుగును కాల్చివేసింది. దావమ్మగుట అనగా మరి ఒక చమత్కారము ఇమిడి ఉన్నది. మాస్టర్ గారికి దాసోహం అను భావంతో శాస్త్రి గారు మాస్టర్ గారిని ఆశ్రయించినప్పుడు శాస్త్రులు గారే తేజోమూర్తులైరి కనుక దా అను అక్షరము తొలగి వమ్మైపోయెను. దాసోహం అను పదములోని దా తొలగిపోగా మిగిలినది సోహం, అది ఏ నేను, బ్రహ్మత్వం తెలుసుకోగలిగారు. ఉన్న అజ్ఞానపు తెరలన్నీ తొలగిపోయాయి. అదియే నేను అన్న భావము, ఆ మాస్టర్ యొక్క తేజస్సే తాను అయిన భావము, దానినే ఈ కింది పద్యముగా వర్ణించుచున్నది. ఆ అగ్నిలోనే సోహమ్మై నిలిచితిన్, ఆ మాస్టర్ గారి యొక్క తేజస్సులో నేను నిలిచి ఆ తేజస్సుగానే అయితిని అని తమ జీవితంలో అతి ప్రధానమైన యోగ తేజో మార్గమును వర్ణించిరి. కుంభకోణం మాస్టర్ గారి శిష్యత్వం పొందుటకు ముందు శాస్త్రి గారు వేదాధ్యయనము చేసి వేదవిధులుగా ప్రసిద్ధిని పొందిరి. శతావధాని శ్రీ చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారి శిష్యుడైనందువలన తెలుగు భాషయందు అసాధారణ ప్రజ్ఞను సంపాదించిరి. మద్రాస్ ప్రాచ్య గ్రంథాలయమందు పండితులుగా ఉండి పలు విధములకు గ్రంథములు పరిశీలన వల్ల తెలుగు భాష యందు కూలంకషముగు అధికారమును సంపాదించిరి. అయినప్పటికీ కుంభకోణం మాస్టర్ గారి శిష్యత్వం పొందు వరకు శాస్త్రి గారికి యోగాభ్యాసమునకు సంబంధించిన ప్రవేశము లేదు. శాస్త్రి గారు అనారోగ్య కారణం వలన కుంభకోణం వచ్చి మాస్టర్ సివివి గారిని దర్శించుట జరిగినది. యోగ మార్గమునందు ప్రవేశించుటను జరిగినది. అది ఒక సరికొత్త వెలుగు. ఆ వెలుగు మార్గమునందు శాస్త్రి గారు ఎంతగానో భాసించిరి. మాస్టర్ సివివి గారు పంతొమ్మిది వందల ఇరవై రెండులో శరీరము విడిచిపెట్టి వెళ్ళిన తర్వాత శాస్త్రి గారిలో ఈ యోగాగ్ని బాగుగా ప్రజ్వరిల్లుట ప్రారంభమైనది. కుంభకోణములో జరుగునట్టి ట్రీట్మెంటు మాస్టర్ గారి అనంతరము మద్రాసులో శాస్త్రి గారి ప్రార్థనా సమావేశములందు కూడా జరుగుట పరిపాటి అయినది. మాస్టర్ గారిలో పెరిగిన యోగాగ్ని శాస్త్రి గారిలో మొట్టమొదట చిరువెలుగుగా ప్రారంభమయ్యను. చిన్న చిన్న వ్యాధులను ట్రీట్మెంట్ ద్వారా ఉపశమింపచేయుటలో ఈ చిరువెలుగు యొక్క ప్రభావము అందరూ తెలుసుకోగలిగారు. ఆ వికాసము బ్రహ్మముగా విస్తరించి పెద్ద వెలుగుగా, గొప్ప యోగాగ్నిగా పంతొమ్మిది వందల ముప్పై నలభైల మధ్య మద్రాసులో బాగుగా వెలుగొందెను. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై నుండి యాభై వరకు శ్రీ శాస్త్రుల వారు తిరుపతికి వచ్చి ఓరియంటల్ కాలేజీలో రీడర్గా పనిచేసిరి. ఆ సమయంలో వారి యోగ ప్రభ దాసోహం అన్న స్థితి నుండి దావమ్మైన స్థితికి వచ్చెను. ఆ తర్వాత సోహం అన్న స్థితిని కూడా పొందెను. ఇటువంటి దివ్యత్వమును మనకు అందించిన శ్రీ శాస్త్రి గారి యోగ జీవిత విశేషములు కథలుగా అందరము చెప్పుకొనుట పరిపాటి అయినది. అచ్చటచ్చట వారి యోగప్రభను తెలియజేయు కథలను పుస్తకములయందు ప్రకటించుటయును జరిగినది. ఆయా కాలములయందు ఆ పుస్తకములను ఆ విన్నవారిని యోగ మార్గంలో నడుపుటకు ప్రోత్సహించినవి కూడా ఆ పుస్తకాలు. ఆ కథలలో కొన్నింటిని ఈ ప్రకటనమునందు ఉదహరించుచున్నాము. ఆకాశ జ్యోతిలోను జీవన జ్యోతిలోను నేను ఉదహరిస్తున్నాను అని Taata Garu చెప్పారు. అవన్నీ మనం చదువుకుంటాం. ఎందుకంటే ఈ కథలు అపూర్వ పుణ్యప్రదములైన కథలు కనుక ఎన్నిసార్లు విన్నను మరల విన్నవారికి ఆనందమునే కూర్చుచున్నవి. యోగ మార్గమునందు ఆసక్తి కలవారినిగానే చేయుచున్నవి. కనుక ఆ కథలను ఆవశ్యకమైన చోట మరల ఈ ప్రకరణార్థముగా మరల చెప్పుట జరుగుచున్నది. ఆ విధంగా ఈ ఆకాశ జ్యోతిలో Taata Garu శ్రీ ప్రభాకర శాస్త్రి గారిలో జరిగిన యోగా అనుభూతి సివివి గారిని చూసిన మొదటి దర్శనంతో ఏమిటి అనేది ఆ పద్యానికి అర్థం చెప్తూ వీరే సోహం ఎలా అయ్యారు, ముందు దాసోహం అని వెళ్ళిన దగ్గర నుంచి అంధకారం అంతా ఎలా తొలగింది అనేది వివరించి పద్యార్థం చెప్పుకుంటూ వివరణ చెప్పుకున్నాము. నెక్స్ట్ ఎపిసోడ్లో శ్రీ ప్రభాకర శాస్త్రి గారికి సివివి గారు ఏమి చెప్పారు అంటూ ప్రభాకర శాస్త్రి గారి మాటల్లోది కూడా చూసుకుందాం ఆ అనుభూతి గురించి. ఎందుకంటే ఈ సివివి యోగంలో ఏం చెయ్యొచ్చు ఏం చెయ్యకూడదు అనే విషయాలు అందులో శాస్త్రి గారికి మాస్టర్ సివివి గారు చెప్పిన సంఘటన ఒకటి చూద్దాం. Divine light, divine love, divine life. Master నమస్కారం.